ఏం చేస్తాంరా స్వామి నాయనా, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, స్విమ్మింగ్ పూల్ లేకుండా చేశారు. యాడేగిన స్విమ్మింగ్ పూల్ ఎతుకుదాం, తోటలో నా స్విమ్మింగ్ పూల్ ఉంటాయంటే తోటలో అంటే తోటలో ఎట్టొచ్చాయిలే కానీ సరే, వీళ్ళ పరిస్థితి ఏంది అంటే గతంలో రోడ్లు పడిగా గుంతలు, ఇండ్ల కాడ గుంతలు ఉండేటివి. ఆ ఉన్నప్పుడేమో మనోళ్ళు బ్రహ్మాండంగా ఈత ఆడేవాళ్ళు, పిల్లకాయలు ఈత నేర్చుకునేవాళ్ళు, అన్ని రకాలు చేసేవాళ్ళు, మరి అన్ని కథలు ఉన్నాయి. ఈ రోజు ఆ గుంతలన్నీ బూడిచేసింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చి. సరే బూడిసింది. ఇప్పుడు పిల్లలు ఏడ మునగాల, ఇప్పుడు సంక్రాంతికి పిల్లకాయలు ఏడ మునగాల, అట్టే పోతే చేపలు ఆడ పట్టుకోవాలా? పండగ అయిపోయా, పండగ నాన్ వెజ్ తినాల్సి వచ్చా 2 రోజులు, ఒక రోజు అంటే నడిమిదల రోజు తినరు. ఈ నాన్ వెజ్ తినాల్సి వచ్చా. ఇప్పుడు ఎట చేయాలబ్బా, ఏంది పరిస్థితి, ఏం అర్థమే కాలేదే. వీళ్ళేమో రోడ్లు దో అంటే రోడ్లు ఇచ్చిర్రు. గతంలో అన్నేమో బ్రహ్మాండంగా ఈతలు కొడుతిర్రి, అదే విధంగా చూచే గుంతలన్నీ పండగ ఇంతకు ముందు సంక్రాంతి పండగ వచ్చినప్పుడు మన ఎవడో ఏంది మన గుడివాడలోనే మన అన్న ఇంటికాడనే బ్రహ్మాండంగా పెట్టారునా, ఏం పెట్టారో గుంతలో చేపలు పట్టుకునేదానికి. ఇప్పుడు ఆ మందలు లేదే, ఆ మందలు లేక నా ఎగసాట్లు ఇదంతా ఇంకేం పడలే. లేదంటే నాకేమి గుంతలు పూడ్చేనేమి, గుంతలు పూడ్చుకుంటే ఏమి అనేది కూడా ఏమి లేదు. నిమ్మకాయ కూడా భలే వాసన వస్తుంది, బాగున్నది. అంటే ఇది కూడా కూటమి ప్రభుత్వం అంటారేమో వీళ్ళు. ఇంకా నిమ్మకాయ కూడా బాగున్నదంటే ఇది కూడా కూటమి ప్రభుత్వం అంటారు. అంటే మా అన్న ఒక బఫూను, ఒక డకాయట్, ఒక అవులే, ఒక దేనికి పనికిరానోడని ఆ విధంగా వీళ్ళు లెక్కేసుకుంటున్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం అయితే రోడ్లు వేసింది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి, అదే తెలంగాణ నుంచి, అదే విధంగా ఇటు మళ్ళీ ఇక్కడ ఎక్కడైనా బెంగళూరు రకరకాల నుంచి వచ్చారు ఇండ్లకు, ఏది పండగ కదా. ఇప్పుడు ఈ స్విమ్మింగ్ పూల్ అన్ని ఎట్టబోయినాయి. ఇప్పుడు మేము ఏడ చేపలు పట్టుకోవాలంటే జగనన్న ఏం సమాధానం చెప్తాడనేది నా బాధ అంతే. ఇంకేం నా ల్యాండ్ ఇంకేం లే. ఆ బాధ అంతా నాది ఏంటంటే ఇప్పుడు అన్న ఎక్కడ చేపలు ఆడ పడతారు, అదే విధంగా ఈ కథలన్నీ ఏడ చేస్తారు, ఈ పిల్లకాయలు ఏడ మునుగుతారు అంటే ఉండొచ్చు గుంజలు, అదే ఏర్లు ఉండొచ్చు, బాయిలు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. అన్నీ ఉన్నప్పటికీ కూడా రోడ్లలో మునిగేటువంటి యోగం అనేది అన్న ఉన్నప్పుడు మాత్రమే జరిగింది. ఇప్పుడు ఆ యోగం లేకుండా ఈ కూటమి ప్రభుత్వం అయితే చేసిందని చాలా బాధాకరం అయితే విచారణ కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు మా పార్టీ నాయకులు, మా పార్టీలో ఉండే ప్రముఖ ముఖ్యమైనటువంటి నాయకులు అయితేనేమి, బిజ్జలు అయితేనేమి, మిల్లిట్ రెడ్డి, అదే మిల్లిట్ రెడ్డి, మిల్లిట్ రెడ్డి అంటారు, మీకు తెలియదేమో, వాసన కూడా బాగా వస్తుంది మిల్లిట్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారు. మరి సరే, పరిస్థితి ఏంది ఇప్పుడు, పిల్లకాయలు ఏడ మునగాల ఏందనేది రాబోయే రోజుల్లో మాత్రం మేము అధికారంలోకి కన్నా వచ్చినా దీని ఇంటింటి ముందర ఖచ్చితంగా బావి లోతు మీకు ఈత నేర్చుకోవచ్చు, అదే విధంగా చేపలు కూడా పట్టుకోవచ్చు. ఏం ఇబ్బంది ఏం లేదు. మామిడి తోట కూడా బాగానే ఉన్నది. మందే లేకనే మనకు అంత లేదు. సరే, ఎట్లా ఎవరితో మనకెందుకు? ఓనా అబ్బా, అటు బాగా ఎర్రచందనం చూపించాంరా. అదే గన అన్న ప్రభుత్వం గన ఉండి ఉంటే ఇప్పటికి అయ్యి నుండా చూద్దాంరా ఎంతలా ఉన్నాయో చూపించారా అండి. మీరు చూడొద్దా? మీరు ఖచ్చితంగా చూడాలా. ఎందుకంటే ఎర్రచందనం ఎట్టుంటాదోనే, ఎర్రచందనం ఎట్టుంటాదోనే అని అంటారు కదా. ఇదో ఎర్రచందనం. ఈ ఎర్రచందనం ఎందుకు ఉండాది ఇన్ని రోజులు అంటే మా ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దల కన్నులు ఊరి కూడా పళ్ళ, అందుకోసమనే ఈ ఎర్రచందనం ఇన్ని రోజులు ఉన్నదియా. లేకంటే ఇంత లావు ఎర్రచందనము ఇంత కథ ఇది ఇన్ని రోజులు ఉన్నదా? ఇన్ని రోజులు ఉండొచ్చినావా అంటే నా సరే కాదు. చూడా ఎంత ఉన్నదో, అబ్బా ఎంత లావు ఉన్నది అయినా. ఎంత లావు ఉండే ఎర్రచందనాన్ని ఇది కొడితే ఎంత వచ్చాదో మరి మనకైతే తెలియదు, ఆయన తెలియాల. చిత్తూరులో ఉండేటువంటి పెద్ద నాయకుడు ఎవడైతే ఉన్నాడో ఆ పెద్ద నాయకుడికి తెలియాలా, లేకంటే మన శివుని కన్నా తెలియాలి. రెండు చెట్లు ఉన్నాయి బో, ఒకటి కాదు. ఇది అన్నాళ్ళకి, ఇది అన్న కంటిలో పడలేదా? ఇది అన్న కంటిలో కన్నా పడి ఉంటే ఈ వరకు దీన్ని సమాప్తం చేసి బాగా డ్రెస్సింగ్ కూడా బాగానే ఉన్నది, ఏమంటే ఇబ్బంది ఏం లేదు, ఏం త్వరలో గిర్రలు కూడా ఏమి లేవు, బాగానే ఉన్నది. సరే మరి ఎట్టయితే ఏమి ఎర్రచందనం ఆకన్నా పెరుగుతాం మరా ఇది కేసు అంటారేమో స్వామి, మా చేలోది మేము పెరుక్కుంటున్నాం అయినా ఇది కేసు కాదు, ఇది ఆకు మీకు చూపించనా ఈ విధంగా ఉంటుంది ఎర్రచందనం ఆకు అని చెప్పి మీకు నేను చూపించటం అయితే జరుగుతుంది, అంతే తప్ప లేకంటే నేనేదో ఎర్రచందనం కొట్టి, మనం ఎర్రచందనం కొట్టే వాళ్ళం కాదు, అక్రమంగా ఇసుక తోలే వాళ్ళము కాదు, అక్రమంగా మనం గంజాయి తోలే వాళ్ళం కాదు, అక్రమంగా ఎర్రచందనం, ఇసుక, మైనింగ్లు ఇటాటి అక్రమంగా రేషన్ బియ్యం ఇటాటి ఏం చేసేవాళ్ళం మనమైతే కాదని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ, ఇది కేవలం ఈ చెట్టు కూడా ఒకసారి మీరైతే చూడండి, ఒకసారి చూపిండి ఆ చెట్టు కూడా ఏ విధంగా ఉంటది ఏందనేది. ఇది ఎర్రచందనం చెట్టు అంటారు. ఈ చెట్లను మా తాతగారి కాలం నుంచి అయితే పెంచుతా ఉన్నారు. కానీ వాళ్ళ మా పార్టీ వాళ్ళు అయినప్పటికీ కూడా, వాళ్ళ కంటిలో పడలా, కానీ మేము కాపాడుకుంటా వచ్చినాం. మరి ఇది ఎన్ని రోజులు ఉంటాయో చూద్దామని చెప్పి ఆశిస్తా ఉండా. ఏది ఏమైనప్పటికీ కూడా స్విమ్మింగ్ పూల్ లేకుండా చేయటం అనేది చాలా బాధాకరం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రస్తుతం ఎవరైతే తెలంగాణ, అదేవిధంగా బెంగళూరు, అదేవిధంగా చెన్నై రాష్ట్రాల నుంచి మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నటువంటి వాళ్ళు రోడ్లు ఎట్టున్నాయి, ఏ విధంగా ఈ కూటమి పాలనలో రోడ్లు వేశారు, మా జగనన్న పాలనలో ఏ విధంగా స్విమ్మింగ్ పూల్ ఉన్నాయి అనేది మీరు తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.